శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమో నమః. మాతా ప్రత్యంగరీదేవి అనుగ్రత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. గరుడ బంధన, సర్పబంధన ఇటువంటి ఎన్నో విధానాలైనటువంటి బంధనల గురించి మీరు విన్నారు. ఇప్పుడు నేను చెప్పేటటువంటిది ఒక చాలా అద్భుతమైనటువంటి బంధన. ఈ బంధన నేను నేర్చుకొని ఉన్నాను, కానీ మొదటిసారిగా ఈ మధ్య కాలంలోనే ఆ బంధనని తొలగించేటటువంటి విధానమైన కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దీని పేరే గరుడ బంధన. ఈ గరుడ బంధన అనేటటువంటిది 717 రకాలైనటువంటి గరుడ బంధనలు ఉంటాయి. 717 రకాల గరుడ బంధనలు ఒక భూమికి మాత్రము సంబంధించినటువంటి బంధనలుగా చెప్పవచ్చు. ప్రకృతికి సంబంధించిన బంధనలుగా చెప్పవచ్చు. లక్ష్మీదేవికి సంబంధించిన బంధనలుగా చెప్పవచ్చు. శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన బంధనలుగా చెప్పవచ్చు. ఒక దేవాలయానికి వేసేటటువంటి దిగ్బంధనలు అని చెప్పవచ్చు. దేవాలయంలో ఉండేటటువంటి విగ్రహదేవతలకు వేసేటటువంటి బంధన ప్రక్రియ అని చెప్పవచ్చు. లక్ష్మీ అంశతో ఉన్నటువంటి ఐశ్వర్యానికి వేసేటటువంటి బంధనలు అని చెప్పవచ్చు. వీటి వరకు మాత్రమే ఒక 7 రకాలైనటువంటి విధానాలకు సంబంధించిన బంధనలు 717 విధములతో వేసేటటువంటి గరుడ బంధన అని చెప్పవచ్చు. ఈ గరుడ బంధన నా దగ్గరికి కొంతకాలం కింద వచ్చింది. వారికి తెలియదు గరుడ బంధన అని, నాకు తెలియదు అది గరుడ బంధన అని. వాళ్ళు వచ్చేంత వరకు, నేను వాళ్ళ యొక్క సొంత ఊరు వెళ్ళేంత వరకు, వాళ్ళ యొక్క ప్రదేశాన్ని చూసేంత వరకు అందరూ నా దగ్గరికి వచ్చినట్టుగా సాధారణంగా వారు కూడా వచ్చారు. వారి యొక్క సమస్యని చెప్పారు. కుటుంబం ఉమ్మడి కుటుంబం, 17 మంది కలిసి ఒక కుటుంబంలాగా ఒకే విధముగా, అంటే వారుండే విల్లులు వేరు వేరైనా కానీ నిర్ణయం అనేటటువంటిది ఒక పెద్ద ఆయన మీద నుంచి వెళ్ళేటటువంటి విధానముతో ఉండేటటువంటి కుటుంబం. అటువంటి కుటుంబం నా దగ్గరికి వచ్చి ఫస్ట్ చెప్పినటువంటి విషయము, మాది ఉమ్మడి కుటుంబము, మేము ఒక పెద్ద ఆయన మీదగానే కొనసాగుతాము, ఎవరం కూడా సొంతంగా నిర్ణయాలు తీసుకోము, ఎవరన్నా నిర్ణయాలు తీసుకుంటే వాటిని ముందుగా ఆ పెద్ద ఆయనకి తెలియచేసి ఆయన సరే అని అంటే గనక మాత్రమే మేము ముందడుగు వేస్తాము అని చెప్పి అన్నారు.
మరి బాగానే ఉంది కదా, మీకు సమస్య ఏంటి అని చెప్పి అడిగితే అప్పుడు చెప్పారు, మాకు ఉండటానికి గృహాలు ఉన్నాయి, తినటానికి చాలా విశేషమైనటువంటి తరగనంత ఆస్తి ఉంది, మాకు ఉద్యోగాల్లో కూడా మేము స్థిరమైనటువంటి విధానముగా మా పిల్లలు కొనసాగుతున్నారు, మా వ్యాపార విధానాలు కూడా స్థిరమైనటువంటి వ్యాపార విధానాలుగా కొనసాగుతున్నాయి. అంటే నేను ఆశ్చర్యపోయాను. మరి ఏ సమస్య గురించి వచ్చారు? వివాహము గురించా, లేదు పుత్ర సంతానం కోసమా, దేని గురించి వచ్చారు అంటే వివాహము పుత్ర సంతానము వాటి గురించి కాదు గురువు గారు అని చెప్పి అన్నారు. అన్న తర్వాత మరలా అడిగాను, దేని గురించి వచ్చారు మీరు ఏంటి అని. అంటే వారు చెప్పారు, మాకు మా పూర్వీకుల నుంచి వచ్చేటటువంటి పొలం ఉంది, అది ఒక 27 ఎకరాలు ఉంది. దాంట్లో మేము ఒక 8 ఎకరాల వరకు అమ్మి ఒక నూతనమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి మన భారతదేశంలో లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫంక్షన్ హాలు నిర్మాణం చేసి మా ఉమ్మడి కుటుంబం ఆధ్వర్యంలోనే అది ముందుకు కొనసాగేటటువంటి విధానంగా చేయాలని గత 4 సంవత్సరాలుగా ఆ భూమిని అమ్మడానికి ప్రయత్నిస్తున్నాము. అస్సలు అమ్మడానికి వీలవ్వట్లేదు. ఎంతమంది దగ్గర తిరిగినా అసలు ఏ విధమైనటువంటి విధానాన్ని తెలియచేయట్లేదు. ఆఖరిగా మీ యొక్క వీడియోస్ మేము చూసాము, చూసి హైదరాబాద్కు వచ్చాము. మేము హైదరాబాద్ దాదాపు 280 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాము హైదరాబాద్కి. కాబట్టి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి గురువు గారు అని చెప్పి అడిగారు. ఏ పూజన్నా చేద్దామన్నారు. పూజల విషయము తర్వాత అసలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత పూజా విధానానికి సంబంధించి ఉందా లేదా చెయ్యొచ్చా అనేది నేను తెలియచేస్తా అని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చాను. అయితే వాళ్ళకి చెప్పాను, మీరు మీ సొంత ఊరు వెళ్ళండి, వెళ్ళిన తర్వాత నేను సమయం చూసుకొని మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఆ ఇన్ఫామ్ చేసిన రోజు నేను వచ్చేటటువంటి సమయం మీకు తెలియచేసిన రోజు మీరు రెడీగా ఉంటే ఒకసారి ఆ ఇల్లుని ఆ పొలాన్ని అంతా పరిశీలించి చూద్దాం. చూసిన తర్వాత అప్పుడు ఏంటి అనేది తెలుసుకున్నాక మనం ముందడుగేద్దామని చెప్పి వాళ్ళకు తెలియచేశాను. వారికి ఒక సమయాన్ని ఇచ్చాను. గత పోయిన నెల కిందట వాళ్ళకి సమయాన్ని ఇచ్చాను. అంటే డిసెంబర్ నెలలో వాళ్ళకి సమయాన్ని ఇచ్చాను.
డిసెంబర్లో వెళ్ళి ఆ ఇంటికి వాళ్ళని కలిసి ఆ కుటుంబాన్ని మొత్తాన్ని చూస్తే చాలా సంతోషమైనటువంటి విషయం. ఎంతో మంది దాదాపు ఒక 40 నుంచి 58 మంది వరకు ఉంటారు ఉమ్మడి కుటుంబంగా. అన్నదమ్ముళ్ళు, వారి యొక్క పిల్లలు, అలా మగవాళ్ళంతా పెద్దవాళ్ళు ఒక వయసులో ఉన్నటువంటి వాళ్ళు 17 మంది ఉన్నారు. చాలా సంతోషంగా అనిపించింది. తర్వాత మాట్లాడిన తర్వాత వారి యొక్క పెద్ద ఆయనకు కూడా అది అంగీకారమే. ఆ పొలాన్ని అమ్మేసి వీళ్ళందరూ 17 మంది యొక్క ఆధ్వర్యంలో మంచి ఫంక్షన్ హాల్ని చేసి అద్భుతమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళాలని అనుకున్నది వాళ్ళందరికి కూడా సంతోషమైనటువంటి విషయం. ఇక తర్వాత నేను చెప్పాను, ఆ పొలం దగ్గరికి వెళ్ళి ఒకసారి పరిశీలించి వద్దాము, ఎక్కడ అది అంటే ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్ల పైన ఉంటుందని అన్నారు. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ పొలంలోకి దిగిన తర్వాత గుప్తకాళీ మంత్రాన్ని చదివాను. గుప్తకాళీ మంత్రము చాలా అమోఘమైనటువంటి మంత్రము. ఎక్కడ ఏముంది అనేటటువంటి ఒక సాధకుడికి ఆ అమ్మవారు తెలియచేసే విధముగా ఉంటుంది. దాన్ని ఎలా పడితే అలాగా బయటికి చెప్పే విధానము కూడా ఉండదు. గుప్తకాళీ మంత్రము చదివి ఆ పొలంలోకి దిగిన తర్వాత 63 అడుగులతో ఉన్నటువంటి పొడుగు కలిగినటువంటి గరుత్మంతుడు, 32 విధముల అడ్డముతో ఉన్నటువంటి రెక్కలతో పొడుగు వచ్చి 63 పైన ఉన్నటువంటి గరుత్మంతుడి యొక్క అడుగులతో ఉన్నటువంటి బొమ్మ ఆకారాన్ని చాలా విశేషంగా కాళీమాత చూపించడం జరిగింది. ఆ తదుపరి ఎలా దీన్ని ఇక్కడ అమలు చేశారు, ఏ విధమైనటువంటి పూజా కార్యాచరణతో ఈ గరుడ బంధనని వేశారు అనేటటువంటి విధానానికి పొలంలో నుంచి బయటికి వచ్చాను. వచ్చిన తర్వాత పొలము యొక్క ప్రాంతం నుంచి కొద్దిగా దూరం వచ్చి ఒక రోడ్డు మీద నిలబడి ఆ పొలం వైపు చూస్తే పంచశూల బంధనతో పంచగరుడ బంధన ప్రక్రియను నిర్వహించారు. పంచశూల బంధన అంటే ఇంద్రగరుడ బంధన, యమగరుడ బంధన, పశ్చిమ గరుడ బంధన, కుబేర గరుడ బంధన, మధ్యస్థాన పంచశీల గరుడ బంధన అనేటటువంటి విధానముతో చేసేటటువంటి గరుడ బంధనని చేశారు. అది మొత్తము కూడా ఒక ప్రాంతానికి సంబంధించి మధ్యస్థాన మండలంలో ఒక ఎకరం పొలంలో చేశారు. అంటే వీళ్ళకు ఉన్నటువంటి ఆ 25.5 ఎకరాల పైన ఉన్నటువంటి స్థలం ఏదైతే ఉందో పొలము, దానికి మధ్యస్థానంలో ఉన్నటువంటి ఒక ఎకరం పొలంలో చేశారు. విస్తారమైనటువంటి రెక్కలను కలిగి ఉన్నటువంటి గరుత్మంతుడు, శరీరాన్ని విస్తారమైనటువంటి పొడుగుతో ఉన్నటువంటి గరుత్మంతుడు, ఆ పొలానికి కాపలాగా గరుడ బంధనతో ఉన్నాడు. దీన్ని చూసిన తర్వాత వాళ్ళకి తెలియచేశాను, ఇది మీరు అమ్మటం మీ తరము కాదు. మీరు అమ్మాలి అనంటే ఈ గరుడ బంధన వేయించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉందో మరలా ఆ వ్యక్తి మీ యొక్క కుటుంబంలో అదే అంశతో జన్మిస్తే ఇదే పొలంలో మళ్ళీ తిరిగితే గరుడ బంధన విముక్తి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. విముక్తి పొందే అవకాశము అని అంటే ఒకటి గరుత్మంతుడు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. రెండు, లేదంటే పునర్బంధన వేయవచ్చు, అంటే మళ్ళీ తిరిగి బంధనని అడుగుతుంది. అతనిని తన యొక్క శరీర ఆరాశక్తితో కలిగి ఉన్నటువంటి బంధన అతను వస్తేనే ఇది వెళ్తూ ఉంటుంది. లేదు అనంటే గనక తన యొక్క వివరాలని పూర్తిగా మనం తెలుసుకోగలిగితే ప్రత్యంగిరి తంత్ర విధానములో కృత్యాదేవతతో గరుడ కృత్య అనేటటువంటి ఒక కృత్య దేవత ఉంటుంది. ఈ దేవతకు అనుసంధానముగా మనము 491 రకాలతో ఉన్నటువంటి గరుడ బంధనాల్ని ఛేదించవచ్చు. కాబట్టి అందులో ఒక్క గరుడ బంధన అయినా మనం ఛేదించగలిగితే మిగిలినటువంటి గరుడ బంధనలన్నీ కూడా ఛేదించేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి వాళ్ళకు తెలియచేశాను. ఆ వెంటనే కూడా వాళ్ళు తెలియచేశారు, గురువు గారు మా యొక్క పూర్వీకులు 3 తరాల పై నుండి, అంటే మా ముగ్గురు తాతల తర్వాత నుండి కొనసాగుతూ ఇప్పుడున్న ఆయన మాకు 4వ తాతగారు, ఆయన దగ్గరికి వచ్చింది. ఆయన తదనంతరం మా నాన్నగారు, మా పెదనాన్నగారు, మా బాబాయ్ గారు, మా చిన్న బాబాయ్ గారు వీళ్ళందరూ ఉన్నారు. వీరందరూ కూడా దాన్ని అమ్మాలని అనుకోవట్లేదు. కానీ ఇప్పుడున్న మా తరము దాంట్లో ఒక 8 ఎకరాలు అమ్మి మంచి ఫంక్షన్ హాల్తో భారతదేశంలోనే ఎంతో అద్భుతమైనటువంటి ఫంక్షన్ హాల్ నిర్మాణం చెయ్యాలని మేము అనుకున్నాము. కాబట్టి ఇది అమ్మాలనుకున్నాము, కానీ దీన్ని మేము వేరొక విధానము కోసం కాదు గురువు గారు అని చెప్పి వాళ్ళు తెలియచేశారు. ఆ వెంటనే వాళ్ళకు తెలియచేశాను, గరుడ బంధన అంటే మీకు పూర్తిగా నేను మీ ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను, ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్దామని చెప్పి పొలం దగ్గర నుంచి బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆ కుటుంబాన్ని మొత్తాన్ని కూర్చోబెట్టి వివరంగా చెప్పాను. గరుడ బంధన అంటే భూమికి ప్రకృతికి సంబంధించినటువంటి విధానముతో కొనసాగేటటువంటి బంధనలు. ఇవి ఎవరిని ఇబ్బంది పెట్టే విధముగా ఉండదు. మన నుంచి దూరము కాకుండా మనల్ని అంతే అట్టు పెట్టుకొని ఉండేటటువంటి బంధన. మనము మన తరతరాలు అయిపోయినా కానీ ఈ బంధనతో ఉన్నటువంటి ఆ పొలము అలానే ఉంటుంది, కానీ అమ్మేటటువంటి విధానము కాదు. ఒకవేళ కొత్త వ్యాపార విధానం మీరు ఇంకొకటి మొదలు పెట్టాలి అన్నా కానీ అది పెట్టనీయదు. ఉన్నటువంటి వ్యాపారాలతోనే మీ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళే విధంగా చేస్తుంది కానీ ఇంకొక అడుగు ముందుకు వెయ్యనీయదు అని చెప్పిన తర్వాత అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇదే ఇప్పుడు మాకు జరుగుతుంది గురువు గారు, 3 సంవత్సరాల నుంచి సరే పొలం అమ్మకపోయినా కానీ వేరొక విధమైనటువంటి విధానంలో మేమంతా కూడా తలా కొద్ది కొద్దిగా తెచ్చుకొని ధనము దాంతో ప్రారంభిద్దామని అనుకున్నాము, కానీ ముందడుగైతే పడట్లేదు అని అంటే చెప్పాను. ఎప్పుడైతే మీరు దాన్ని అమ్మాలని చెప్పి మీరు మనసులో అనుకొని దాన్ని అమ్మేటటువంటి ప్రయత్నం కోసం తిరగడం మొదలు పెట్టారో అప్పటి నుండి కూడా మీకు గరుడ బంధన అనేటటువంటిది మీకు కూడా వర్తిస్తుంది. ఇక మీరు ఏ విధమైనటువంటి నూతన కార్యాచరణలు ఏవీ చేయలేవరు. మరలా మీరు తిరిగి చెయ్యాలి అని అంటే ఆ అంశతో ఎవరైతే జన్మించినటువంటి మీ పుత్రులలో ఉన్నటువంటి వాడు ఉంటే మనము చెయ్యవచ్చు, అమ్మవచ్చు, మనము ఇంకా ముందు అడుగు వేయవచ్చు. కానీ అటువంటి అంశకు చెందినటువంటి వాడు లేనప్పుడు దాన్ని అమ్మలేము, మనం కొత్తగా వ్యాపారాలు ఏవి కూడా ప్రారంభించలేము అనేటటువంటి విషయాన్ని తెలియచేశాను. ఆ వెంటనే మరలా అడిగారు, గురువు గారు మరి దీని నుంచి విముక్తి ఎలా పొందాలి, మేము ఇంకా అసలు అమ్మలేము అని చెప్పి అన్నారు. అంటే నేను చెప్పాను, అది అమ్మవచ్చు, ఇబ్బంది లేదు, కానీ మీ పూర్వీకులు పుట్టినటువంటి సమయం గడియలు ఉన్నా లేదు వాళ్ళు చనిపోయినటువంటి సమయం గడియలు అవి డేట్లు ఉంటే గనక వారికి సంబంధించినటువంటి బంధన ప్రక్రియను కనిపెట్టవచ్చు. అది ఎలా అంటే వాళ్ళు చనిపోయినటువంటి గడియలను బట్టి మన యొక్క కుటుంబ విధానములో మరలా తప్పనిసరిగా అదే అంశతో అదే నక్షత్ర విధానముతో ఒక వారసుడైతే జన్మిస్తాడు. ఇటువంటి బంధనలు వేసినటువంటి వారు తిరిగి జన్మించేటటువంటి అవకాశము ఉంటుంది. కాబట్టి మీకున్నటువంటి ఈ పిల్లలు మగ పిల్లల్లో ఎవరికైనా మీ తాత ముత్తాతల యొక్క అలవాట్లు ఉన్నాయని చెప్పి మీ ఇప్పుడున్నటువంటి తాత కానీ మీ నాన్న వాళ్ళు కానీ ఎవరైనా చెప్తున్నారా అంటే అప్పుడు చెప్పారు, మూడో కుమారుడి యొక్క కుమారుడు, రెండో కుమారుడు ఉన్నాడు బాబు, అతను ఇప్పుడు 7వ తరగతి చదువుతున్నాడు. అతనికి మా మోని తాత ఎవరైతే మొదటి తరం కాక రెండో తరం తాత ఎవరైతే ఉన్నారో ఆ తాత యొక్క గుణాలు బాగా ఉన్నాయని చెప్పి మాకు ఇప్పుడున్న తాత చెప్తూ ఉన్నాడు, ఆ తాతలాగానే చేస్తూ ఉన్నాడు అంటే నేను వెంటనే చెప్పాను, అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి అని చెప్పి. వెంటనే అతని డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత అతని యొక్క నక్షత్రము అనుసరించుకొని ఒక కార్యక్రమాన్ని తలపెట్టాము. ప్రత్యంగిరి గరుడ కృత్య దేవత విధానములో చేసేటటువంటి 400 ఛేదించే గరుడ యొక్క బంధనంలో మనము ఒక బంధన ప్రక్రియ అయితే చేద్దాము. అది చేసి దానికి సంబంధించినటువంటి బొగ్గులను ఇస్తాను. ఆ బొగ్గులను బాగా దంచి కొద్దిగా నువ్వుల నూనె వేసి కాటికలాగా తయారు చేసి దిష్టి చుక్కగా అరికాల్లో పెట్టండి. పెట్టి ఆ బాబుని ఆ పొలం వైపు తీసుకుని వెళ్ళండి. అక్కడ ఏవైనా ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి అనేటటువంటి విధానముగా అతను ఏదైనా ఒక చిన్నపాటి భ్రమలోకి వెళ్ళిపోయి ఆ తాతలాగానే కొన్ని ఎక్కువగా చేసే విధానంగా ఉంది అన్నప్పుడు మనం ఇంకొక విధానమైనటువంటి విధానంలోకి వెళ్ళవచ్చు. అప్పుడు మనకి భేరుండ గరుడ బంధన అని ఉంటుంది. భేరుండ గరుడ బంధన అని ఉంటుంది. ఈ బంధన గనక చేసినట్లయితే ఆ ప్రదేశంలో ఏవైనా ఆ పూర్వీకులు పెట్టి వెళ్ళారా అంటే ఒక శిలాఫలకము కానీ లేదు ఇంకేదైనా పెట్టి వెళ్ళారా అనేది మనకు తెలుస్తుందని చెప్తే వాళ్ళని సముద్ర తీరానికి తీసుకొని వెళ్ళి భేరుండ గరుడ బంధన అనేటటువంటి విధానానికి సంబంధించినటువంటి ఒక బంధనని చేశాను. అది చేసిన తర్వాత 7 రోజుల తర్వాత ఆ పొలం దగ్గరికి వెళ్ళి అతను ఈ ప్రదేశంలో మట్టిని తీయండి అని చెప్పి తెలియచేశాడు గురువు గారు అని చెప్పి అన్నాడు. అన్న తర్వాత ఆ మట్టిని తీస్తే అక్కడ ఒక శిలా ఫలకం ఉంది. ఆ ఫలకం పైన రాసి ఉన్నటువంటి విధానం ఏంటంటే 1926వ సంవత్సరము జూన్ నెల 19వ తారీఖు రోజున ఉదయం 11 గంటల 42 నిమిషములు అని రాసి ఉంది గురువు గారు అని చెప్పి తెలియచేశారు. ఇక చాలు, మనకి దారి దొరికినట్లే. మనము గరుడ బంధన నుండి మీరు విముక్తి పొందవచ్చు, మనకు అవకాశం ఉంది అని చెప్పి చెప్పాను.